హలో అందరికీ, welcome back to my YouTube channel Life with Bhavana. ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన రెసిపీ రాజుల కోడి పులావ్ చూపించబోతున్నాను. సో దానికి తయారు చేసే విధానం చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో చిన్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీ పులావ్ అండి ఇది. ఖచ్చితంగా మనకి బయట దొరికే రాజుల పులావ్ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మినిమం మసాలాలతో మనం ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు. ఏ టేస్టింగ్ సాల్ట్, ఏ కలర్, ఏ ప్రిజర్వేటివ్ యాడ్ చేయకుండా. సో ఇప్పుడు మన ఉల్లిపాయల్లో కొంచెం తగినంత ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు వేసి ఉల్లిపాయలు బాగా మగ్గిపోయేలాగా మనం వేపేసుకోవాలి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఉల్లిపాయలు వేగిపోయాయి, నూనె పైకి తేలింది. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న హోల్ గరం మసాలా వేసుకుందాం. ఈ గరం మసాలా మా ఇంటి స్పెషల్ అండి. ఏ కూరలోకైనా, నాన్ వెజ్ కూరలోకైనా, ఏ పులావ్లోకైనా సరే ఈ ఒక్క మసాలా ఉంటే చాలండి. ఇంకేమైనా ఏ మసాలా కూడా యాడ్ చేసుకోక్కర్లేదు. ఇందులోనే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, అలాగే ధనియాలు, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ ఉంటాయండి. మంచి సువాసన గల మసాలా, అలాగే మంచి రుచికరమైన మసాలా. ఈ ఒక్క మసాలా ఉంటే చాలు, ఎన్ని వంటలైనా మనం చేసేసుకోవచ్చు. అలానే ఈ మసాలా రెసిపీ నేను మన ఛానల్లో ఇంకొకసారి నేను పోస్ట్ చేస్తాను. ఇప్పుడు మసాలా నేను ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు మసాలా వేసుకున్నా. అది ఫుల్గా వేగిపోయిన తర్వాత శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకుని కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకుంటున్నా. ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను నేనైతే. నాకు పలావ్ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, ఇంట్లో అదే రెడీగా ఉంది కాబట్టి. మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు, నాటుకోడితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను మూడు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. నేను వేసుకునే కారం ఏంటంటే కారం తక్కువ, రంగు ఎక్కువ ఉంటుందండి. ఇది బెంగళూరు మిర్చి, బెంగళూరు మిర్చి కారం ఇది. మీకు పాత కారం కాకుండా ఫ్రెష్గా ఆడించుకున్న కారం వేసుకుంటే రంగు ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది, కలరు. లేదు అంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన బయట కొనుక్కునే బిర్యానీలాగా పులావుల్లా కాకుండా మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటున్నాం కాబట్టి మనం ఎటువంటి కలర్స్ యాడ్ చేసుకోము. మనకి కారంతో వచ్చే కలరేనండి ఏదైనా సరే. ఇప్పుడు చికెన్లోంచి కొన్ని నీళ్ళు ఊరాయి, అందులో ఇంకా కొన్ని నీళ్ళు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని చికెన్ బాగా ఉడికి గ్రేవీ అంతా దగ్గర పడేదాకా కూడా వెయిట్ చేద్దాం.
ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే గ్రేవీ కూడా దగ్గరికి అయింది. అలానే మన చికెన్ కూడా, బోన్లెస్ చికెన్ కూడా ఉడికిపోయింది. అలా థిక్గా గ్రేవీ చిక్కగా దగ్గరికి అయిపోవాలి కర్రీలో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి, ఇది ఫస్ట్ స్టెప్ అయిందండి. ఇది సెకండ్ స్టెప్. బిర్యానీ పలావ్ డేషాయ్ పెట్టేసుకుంటున్నా. అలాంటి థిక్ బాటమ్ ఉన్న పలావ్ డేషాయ్ వాడాలి మనం పలావ్ చేసుకుంటున్నప్పుడు. ఇప్పుడు ఇది వేడయ్యేదాకా కూడా ఆగుదాం. ఇప్పుడు ఇది వేడైపోయింది. ఇందులో నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నా. అలాగే నెయ్యికి సమానంగా నూనె కూడా వేసుకుంటున్నా. ఈ పలావ్లో మనకు కొంచెం నెయ్యి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, మెతుకు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా సామాన్లు వేసుకుంటున్నా. చెక్క, లవంగాలు, అలానే యాలకులు. అంతకు మించి ఎక్స్ట్రాగా ఎక్స్ట్రా మసాలాలు ఏం అవసరం లేదు. మినిమల్ మసాలాలతోనే మనం ఈ పలావ్ని చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులో ఈ నేతిలో ఈ మసాలా దినుసులు కొంచెం వేగిపోయిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసుకొని జీలకర్ర కూడా వాటితో పాటు వేయించేసుకోవాలి నేతిలోనే. ఇప్పుడు జీలకర్ర కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు అలానే కరివేపాకు ఎంత ఎక్కువ తీసుకుంటే అంత బాగుంటుందండి. రాజుల పొలంలో ఎండుమిర్చి అలాగే కరివేపాకు చాలా ఎక్కువ కనబడుతుంది మనకి. అలానే మనం కూడా వేసుకుని అవి కూడా మంచిగా ఫ్లేవర్ అంతా ఆ నేతిలో వదిలేలాగా మనం ఫ్రై చేసుకోవాలి వాటిని. ఇప్పుడు ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే రైస్. ఈ పలావ్కి చిట్టి ముత్యాల రైస్ కానీ లేదా సోనా మసూరి రైస్ కానీ తీసుకోవాలి. చిట్టి ముత్యాల రైస్, సీరగ సాంబా రైస్, అలాగే సోనా మసూరి రైస్, ఇవి తీసుకుంటేనే ఈ పులావ్కి చాలా మంచి టెక్స్చర్ అండ్ టేస్ట్ వస్తుంది.
బాస్మతి రైస్ అయితే ఈ పులావ్కి సెట్ అవ్వదు. మనం బాస్మతి రైస్తో చేసుకున్నా కూడా అంత టేస్ట్ అనేది రాదు. ఇది బాగా కనపడాలి మనకి బయట దొరికే పలావ్ లాగా అయితే మనం చిట్టి ముత్యాల రైసే తీసుకోవాలి. నేనైతే ఒక ఫుల్ గ్లాస్ మీకు వీడియోలో చూపించిన గ్లాస్తో ఒక గ్లాసు చిట్టి ముత్యాల రైస్ శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు మెయిన్ స్టెప్, ఇందులో ఇంపార్టెంట్ స్టెప్ మనం మిస్ అవ్వకుండా ఆ రైస్ని ఈ నేతిలో వేసి శుభ్రంగా క్రిస్పీగా అయ్యేదాకా కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే మనకి పొడి పొడిలాడితే బియ్యం రాలుతుంది, పలావ్లో ఆ బియ్యం రాలుతుంది అనమాట, అన్నం రాలుతుంది పొడి పొడిలాడుతా. చూడండి కలర్ మారేదాకా నేను క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసేసుకున్నాను. అక్కడ ఆ నేతిలో బాగా ఆ అన్నం వేగాలి, అప్పుడే పలావ్కి టేస్ట్. మనం వీడియోలో చూస్తున్నట్టు బియ్యం కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో షాలెట్స్ అంటే సాంబార్ ఆనియన్స్, చెన్నుల్లిపాయలు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అవి లేకపోతే బిర్యానీ టేస్టే లేదు నన్ను అడిగితే. అవి ఖచ్చితంగా రాజుల పులావ్ అంటే ఖచ్చితంగా సాంబార్ ఆనియన్స్ ఉండాల్సిందే. నేనైతే చికెన్ ముక్కల కన్నా ఈ సాంబార్ ఉల్లిపాయలు ఎక్కువ తింటాను ఈ పులావ్లో, నాకు అంత ఇష్టం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అవి కూడా రెండు నిమిషాలు మనకి నేతిలో మగ్గిపోవాలి అన్నంతో పాటు, మన పలావ్ దినుసులతో పాటు. ఇప్పుడు గ్లాస్కి రెండు గ్లాసులు కరెక్ట్గా చిట్టి ముత్యాల రైస్కి గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు వేసేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం చేసి పెట్టుకున్న పక్కకి పెట్టుకున్న ఈ చికెన్ గ్రేవీ ఏదైతే ఉందో అది కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు అటు ఇటు అయితే అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు ఒక ఉడుకు పట్టింది కదా, ఇప్పుడు ఒక ఉడుకు పట్టేదాకా ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉడుకు పట్టిన తర్వాత సిమ్ చేసేయాలి. మొత్తం ఇక్కడి నుంచి పలావ్ అంతా కూడా సిమ్లోనే ఉడకాలి. ఇప్పుడు మనం దమ్ పెట్టేసుకుంటున్నాము. ఒక ప్లేట్ పెట్టేసుకుని దాని మీద ఒక వెయిట్, ఏదైనా చిన్న వెయిట్ పెట్టేసుకుంటున్నాను నేను.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ పలావ్ ఉడికింది. నీళ్ళు కూడా కొంచెం కొంచెంగా ఇంకి ఇంకొంచెం నీళ్ళే ఉన్నాయి పలావ్లో. ఇప్పుడు ఎక్కువ కలిపేయకూడదండి, ఎక్కువ కలిపేస్తే ఆ ఉల్లిపాయలు అంతా చెదురు చెదురు అయిపోతాయి. లైట్గా పై పైన అలా కింద అడుగంటకుండా ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుని దాని మీద వెయిట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు గంట పద్దెనిమిది నిమిషాలు చూసుకున్నాను. చూసుకున్న తర్వాత మన పలావు అద్భుతంగా ఉడికిపోయింది. చూసుకున్నట్టయితే ఎక్కడా పలుకు లేకుండా మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఉల్లిపాయలు చూసారా, సాంబార్ ఉల్లిపాయలు చికెన్ ముక్కల కన్నా అవే ఎక్కువ కనబడుతున్నాయి నా పులావ్లో. ముద్ద ముద్దకి ఒక ఉల్లిపాయ పెట్టుకుని తినే అలవాటు నాకైతే ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పలావ్లో. పొడి పొడిలాడితే చాలా బాగుంది. అలానే ఇలాంటి ఇంకా ఎన్నో మంచి మంచి రెసిపీస్ మీకు కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.